రాష్ట్ర మంత్రివర్గ విస్తరణకు టైం ఫిక్స్ అయింది. వచ్చే నెల 3వ తేదీన కేబినెట్ విస్తరణ జరగనుంది. ఈ మేరకు రాష్ట్ర గవర్నర్కు సీఎం రేవంత్ అధికారికంగా సమాచారం ఇచ్చినట్లు తెలిసింది. ఆదివారం రాజ్భవన్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో ముఖ్యమంత్రి ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఆయనకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. సీఎం వెంట మంత్రి కొండా సురేఖ, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు విషయాలను గవర్నర్కు సీఎం వివరించినట్లు సమాచారం. సీఎం, గవర్నర్లు ఇరువురు ప్రత్యేకంగా సంభాషించుకున్నట్లు తెలిసింది. ఈ భేటీలో మంత్రివర్గ విస్తరణ గురించి అధికారికంగా సీఎం రేవంత్ గవర్నర్కు సమాచారం ఇచ్చినట్లు తెలుస్తోంది. వచ్చే నెల 3వ తేదీన నాడు మంత్రివర్గ విస్తరణలో భాగంగా నలుగురిని క్యాబినెట్లకి తీసుకోబోతున్నట్లు గవర్నర్కు సీఎం వివరించినట్లు తెలిసింది. దానికి తోడు ప్రభుత్వం ఇటీవల తీసుకున్న నిర్ణయాలు, సన్నబియ్యం పంపిణీ పథకం గురించి తెలియజేసినట్లు సమాచారం. ఇటీవల ముగిసిన అసెంబ్లీ సమావేశాల్లో ఆమోదించిన బిల్లులు, తీర్మానాలను తదితర వాటిని ఆయనకు వివరించినట్లు తెలిసింది. గవర్నర్తో భేటీ సందర్భంగా మంత్రివర్గంలోకి ఎవరెవరిని తీసుకుంటారనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇప్పటికే నలుగురు పేర్లను అధిష్టానం ఖరారు చేసినట్లుగా అధికార పార్టీ వర్గాల ద్వారా తెలుస్తోంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డి, నల్గొండ నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మహబూబ్ నగర్ నుంచి వాకాటి శ్రీహరి, ఆదిలాబాద్ నుంచి గడ్డం వివేక్ అవకాశం ఇవ్వాలని కాంగ్రెస్ పెద్దలు ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా తెలిసింది. అయితే చివరి నిమిషంలో ఏదైనా కొత్త పేర్లు చేరతాయా అనేది తీవ్ర ఉత్కంఠ రేపుతోంది.